నమస్కారం. రేవంత్ రెడ్డి వర్సెస్ హరీష్ రావు. ఈ సవాలు ప్రతి సవాలు, రాజీనామాల సవాలు ప్రతి సవాలు విసురుకుంటున్నారు. ఇందులో ప్రజలు చోద్యం చూస్తున్నారు. నిజంగానే రేవంత్ రెడ్డి ఇచ్చిన, అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలయ్యానా కావా, అమలైనాయా కావా అనే దాన్ని ప్రజలు సాక్ష్యంగా ఉన్నారు. స్పష్టంగా తెలుసు. 6 గ్యారెంటీలు, 13 హామీలు. ఈ 6 గ్యారెంటీలు మహిళలకు, యువతకు, మనకు రైతులకు, కార్మికులకు ఇతర ఏవైతే హామీలు ఇచ్చారో ఈ హామీలు అమలవుతున్నాయా లేవా అని అంటే ఒక్కొక్క హామీలో కొన్నిసార్లు ఒకటి మాత్రమే అమలైంది, మిగతా కాలేదని అందరికీ తెలుసు. ఉదాహరణకు మహిళలకు ఇచ్చిన హామీలో బస్సు ప్రయాణం తప్ప 2500 ఉచితంగా ప్రతి నెల వేసేది కాలేదు. అట్లాగే పెన్షన్ 4000 రూపాయల మన వృద్ధులకు వాళ్ళకి ఇచ్చే పెన్షన్లు కాలేదు. ఇట్లా చూసుకుంటే చాలా హామీలు మహిళలకు ఇచ్చినవి కానీ రైతులకు ఇచ్చినా కూడా 15,000 రైతు బంధు రైతు భరోసా అన్నారు. కనీసం 5,000 అయినా గతంలో పంటకు 5,000 చొప్పున కాంగ్రెస్ మనకు టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన అవైనా అమలైనాయి అంటే అవి కూడా కాలేదు. కనుక ఇట్లా చూస్తే హామీలు అమలు కావడం లేదు, కాలేదు అని చెప్పి స్పష్టంగా ఏ సభలకు వెళ్ళినా కూడా ఆయా వర్గాలు చెప్తున్నాయి. దీని ఆసరా చేసుకొని ఇటు హరీష్ రావు, అటు పక్కన కేసీఆర్ గారు కూడా గతంలో ఇప్పుడు వరుసగా మిర్యాలగూడ నుంచి మొదలుకొని మనకు సూర్యాపేట నుంచి ముందు మనకు మొదలుకొని వరుసగా అన్ని జిల్లాలు తిరుగుతూ మహబూబ్నగర్ జిల్లాలో నిన్న కూడా మాట్లాడారు. అంటే పెద్ద ఎత్తున ఈ హామీల అమలు విషయంలో గందరగోళం ఏం జరిగింది, వీటన్నిటి గురించి పెద్ద ఎత్తున వారు విమర్శలు చేస్తున్నారు. ఈ విమర్శలు ప్రతి విమర్శల్లో భాగంగా మనకు రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఈ హామీలను అమలు చేస్తాను, కాకపోతే మనకు 15 ఆగస్టు లోపల అమలు చేయకపోతే మీరు చూడండి అని చెప్పి దేవుళ్ళ మీద ఒట్లు పెడుతున్నారు. దీని ఆసరా చేసుకొని నువ్వు 15 ఆగస్టు లోపల ఈ హామీలు కనుక నెరవేర్చకపోతే నీ పదవికి, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తావా అని చెప్పి రేవంత్ రెడ్డికి సరాసరి సూటిగా హరీష్ రావు సవాల్ విసురుతున్నారు. ఈ రకంగా చూసుకుంటే హరీష్ రావు ఇచ్చిన సవాల్కు నేను సిద్ధమే, నువ్వు కూడా జేబులో పెట్టుకుని తిరుగు అని హరీష్ రావును రేవంత్ రెడ్డి అంటున్నారు. ఈ లెక్కన హరీష్ రావు గారు నిన్ననే మనకు ఏదైతే అమరవీరుల స్తూపం అసెంబ్లీ ముందట ఉన్నదో అక్కడి రాజీనామా లేఖ పెట్టుకొని రావడం, సరే అందులో స్పీకర్ ఫార్మేట్లో ఉందా లేదా కాదు, కానీ ఇది ఒక హైడ్రామా క్రియేట్ చేసింది. హైడ్రామా క్రియేట్ చేసిన దాంతో మళ్ళీ రేవంత్ రెడ్డి కూడా చేసుకుంటూ నువ్వు హైడ్రామా చేయకు, నీకు తెలుసు అది స్పీకర్ ఫార్మేట్లో లేదని చెప్పుకుంటూనే నేను 15 ఆగస్టులో కూడా చేస్తా అంటున్నాను. కానీ ఏమవుతుందంటే అసలు 100 రోజుల టార్గెట్ పెట్టుకోమని కాంగ్రెస్ పార్టీకి ఎవరు చెప్పలేదు. అసలు రుణమాఫీ 9వ తారీఖు చేయమని ఎవరు చెప్పలేదు. అంటే ఆనాడు అలవిగా హామీలు ఇచ్చారు, అవి అమలు కావడం చాలా కష్టం అనేది అర్థమైంది కనుక ఇప్పుడు మళ్ళీ వాయిదాలు కోరుతున్నారు. వాయిదాలు కోరడానికి కూడా ఒక అవకాశం తీసుకోవచ్చు. నేను గతంలో రుణమాఫీ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని బీఆర్ఎస్ వాళ్ళు ప్రకటించినప్పుడు, కేసీఆర్ ప్రకటించినప్పుడు అది 4 ఏళ్ల తర్వాత పూర్తి అయింది. ఇంకా పూర్తి కాలేదనే విమర్శలు కూడా ఉన్నాయి. 1,00,000 రూపాయల రుణమాఫీ 25,000 ఒకసారి, 50,000 లోపు, 75,000 లోపు, 1,00,000 లోపు ఇట్లా చేసుకొని 4 విడతలు చేశారు. అది వేరు. కానీ వీలు కాలేదు, ఆర్థిక స్థితి బాగలేదని చెప్పడం వేరు. ఖచ్చితంగా దీనికి టార్గెట్స్ పెట్టుకోవడం, వరుసగా టార్గెట్స్ పెట్టుకోవడంతో ఏమైందంటే ఇప్పుడు మనం స్పష్టంగా 100 రోజుల లోపు ఈ 6 హామీలు, 6 గ్యారంటీలు, 13 హామీలు చేస్తామని పెట్టుకున్నారు, వాళ్ళకి వాళ్ళే నిర్దేశించుకున్నారు. అట్లాగే 2 లక్షల రుణమాఫీ కోసమైతే పరిగెత్తండి, మీరు వెంటనే పాత లోన్లు కట్టేయండి, కొత్త లోన్లు తీసేసుకోండి, కొత్తగా 2 లక్షలు తీసుకోండి, గతంలో మాఫీ అయిన లోన్లు పోగా మిగతా మళ్ళీ కొత్తగా అప్లై చేయండి, వెంటనే తీసుకోండి అని చెప్పి టార్గెట్ పెట్టి మన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి గారు గట్టిగా రైతులను కోరిండ్రు. అటు తీసుకున్న వాళ్ళు కూడా కొందరు ఉండొచ్చు. కనుక ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ అవుతుందా కాదా అనే దాన్ని ఒకటైతే, ఈ 6 గ్యారంటీలు 13 హామీలు వాళ్ళు పెట్టుకున్న టార్గెట్ దాటి కూడా 4 నెలలు దాటింది కనుక ఏ రకంగా చూసినా ఇవి ఇప్పుడంతలా అమలయ్యే అవకాశం లేదు కనుక సుమారు ఒక రుణమాఫీ కోసమే 40,000 కోట్ల రూపాయలు కావాల్సి ఉంది కనుక 2 లక్షల రుణమాఫీ రైతులకు ఇచ్చే దాని మీద మిగతా హామీలను అమలు చేస్తే సుమారు 80,000 కోట్ల రూపాయలు అవసరం పడతాయి. కనుక 80,000 కోట్ల రూపాయలు ఎట్లా తెస్తారు అనేది సమస్య. ఇంకొక మాట రేవంత్ రెడ్డి గారు ఆక్రమించి మాట్లాడిన నేను అనుకుంటున్నాను. నిన్న కొన్ని సభల్లో ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటే ఈ మొత్తం రుణాలు చేర్చేయచ్చు, ఇవన్నీ రుణమాఫీ లెక్క కాకపోమన్నాడు. అంటే కడుపు కట్టుకుంటే అనే మాటకి ఏమర్థం ఉన్నది అంటే కడుపు కట్టుకుంటే అనే మాట అంటుంటే అంటే అవినీతి చేయకుండా ఉంటే అని అర్థం. ఆ విషయం కూడా ఆయనే చెప్పారు. ఏం చెప్పారు అంటే కేసీఆర్ గారు కాళేశ్వరం పేరు మీద 40,000 కోట్ల రూపాయలు అంటే ఒక్క రుణమాఫీ ఎంత చేయాలో అంత డబ్బు దోచేసిండ్రు ఒక 3 సంవత్సరాల్లోనే. కనుక ఒక్క సంవత్సరం మేము కడుపు కట్టుకుంటే అయిందంటే అవినీతి చేయకుండా ఉంటామని అన్న, లేకుంటే వాళ్ళు చేశారు కనుక వాళ్ళ అవినీతి కొలవడానిక అర్థం కాలేదు ఎవరికి కూడా. అందుకనే ఇప్పుడున్న ప్రభుత్వం ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటే రైతు రుణమాఫీ పోతుంది, మిగతా అన్ని హామీలు నెరవేరుతాయనే కేసు మనకు రేవంత్ రెడ్డి గారి మాట. ఇవాళ మేము అవినీతి చేయకుండా ఉంటాం, మా మంత్రులు ఎవరు రూపాయి తీసుకోకుండా పనిచేస్తారనే హామీ ఇవ్వడమా, లేకపోతే గత ప్రభుత్వం ఇది చేసింది కనుక అంతకు తగ్గట్టుగా మేము కూడా చేస్తామని అది అర్థమవుతుంది. అంటే ఈ కడుపు కట్టుకుంటే అనే మాటను స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు వాడడం చాలా తప్పు. అంటే అవినీతి చేయకుండా ఉంటాం మేము తర్వాత చేస్తాం అన్నట్టు. సంవత్సరం కడుపు కట్టుకుంటే ఇది అయిపోతుంది, మరి తర్వాత సంవత్సరం ఏం చేస్తారు? కడుపు విడిచిపెడతారు, తింటారు, భోంచేస్తారు అన్నట్టు ఎంత వీలైతే అంత. కనుక ఈ రకంగా వచ్చే అవకాశం ఉంది. మాటలు మాట్లాడే ముందు, ఎన్నికల సభల్లో ముఖ్యంగా మాటలు మాట్లాడే ముందు చాలా వరకు సంయమనం పాటించాలి. లేకపోతే ఇట్లాంటివన్నీ వస్తాయి కనుక రేవంత్ రెడ్డి గారు రెండు విషయాలు స్పష్టం చేయాల్సి ఉంది. ఇప్పటిదాకా మేము టార్గెట్లు పెట్టుకున్నాం, ఈ టార్గెట్లు సాధ్యం కాలేదు కనుక దయచేసి టైం ఇవ్వండి అని ప్రజలను కోరడం. ఎన్నికల టైంలో ఇది నిజాయితీగా ఒప్పుకుంటే ప్రజలు కూడా అంగీకరిస్తారు. ఇప్పుడు వీలు కాకపోతే రేపేస్తారని చెప్పి అది విడిచిపెట్టి దేవుళ్ళ పేరు మీద ప్రమాణం చేయడం, దేవతల పేరు మీద ప్రమాణం చేయడం, చివరికి ఎదుటి వారిని బదనాం చేయడానికి మేము కడుపు కట్టుకుంటే చేస్తామని చెప్పి మాట్లాడడం, ఇవన్నీ చూస్తుంటే రేవంత్ రెడ్డి గారు మరి ఆ పార్టీలో ఏమైనా లుకలుకలు ఉన్నాయా, పార్టీలో ఏమైనా అంతర్గతంగా ఇబ్బందులు ఉన్నాయా, ఇది మాట్లాడుతున్నారు అనిపిస్తుంది నాకైతే స్పష్టంగా. కనుక ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి గారి మాటలు ఈ ఎదుటివారిని హననం, ఎదుటి వ్యక్తిత్వాన్ని హననం చేయడం కాకుండా రేవంత్ రెడ్డి ఆ 15లో చేయకపోతే ఖచ్చితంగా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తారని ఒప్పుకున్నట్టే రాజీనామా లేఖ ఇస్తే సరిపోతుంది నిజంగానే. కనుక నా ఉద్దేశం అయితే అనవసరంగా భేషజాలకు పోతున్నారు రేవంత్ రెడ్డి గారు. కానీ 15 ఆగస్టు కూడా ఈ హామీలు నెరవేరడం అసాధ్యము. హరీష్ రావు అన్నమాట కావట్లేదు. నేను నిజంగా ఒక ఆర్థిక నిపుణుడిగా ఆర్థికంగా ఆలోచన చేస్తే ఈ 40,000 కోట్ల రూపాయలు ఈ 3 నెలల్లో ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఖజానాకు రావడం పోవడం రెండే ఉంటాయి. ఎప్పుడు కూడా ప్రభుత్వ ఖజానాలో మొత్తం డబ్బు నిల్వ ఉండదు. ఈ నెల వస్తుంటుంది, పోతూనే ఉంటాయి. జీతాల రకంగా రకరకాల నాన్ ప్లాన్ పోతూనే ఉంటాయి డబ్బులు. కొన్ని ఆపొచ్చు, ఉదాహరణ కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వడం ఆపొచ్చు, అట్లాంటివి తప్ప ఇవి రైతు బంధు, రైతులకు రుణమాఫీ ఏదైతుందో ఇది ఇవ్వడం అసాధ్యము. 40,000 కోట్లు ఒక్క సంవత్సరంలో ఇవ్వడం అసాధ్యం అన్నప్పుడు ఈ 3 నెలల్లో తెస్తామనేది మాత్రం అసాధ్యం అనిపిస్తుంది. ఏదైనా సరే రేవంత్ రెడ్డి గారు మరి ఎన్నికల గట్టెక్కడానిక, అంటే ఈ ఎన్నికల్లో ప్రచారంలో పార్లమెంట్ ఎన్నికల్లో మరోసారి మోసం చేసి ప్రజలను నమ్మించుకొని చేయడమా, అందుకని దేవతల మీద పోట్లు ఇట్లా ఛాలెంజ్లు కూడా చేస్తున్నారు అనిపిస్తున్నది. ఏదేమైనా సరే ఈ అధికారాంతమున చూడవాలి అన్నట్టు అధికారంలో ఉన్నప్పుడు మరి ఇట్లాంటి మాటలు పేలితే రేపొద్దున ఆగస్టు 15 ఎంతో దూరంలో లేదు, అది వచ్చిన తర్వాత ఫెయిల్ అయితే మరొకసారి ప్రజలు మోసపోతారు. అటు పక్కన పార్టీల మీద, ముఖ్యంగా నాయకుల మీద విశ్వాసం కూడా సన్నగిలుతుంది. నమస్కారం.